idtv మన ఉనికి మన వాణి.
టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో అక్కినేని హీరోగా గుర్తింపు తెచ్చుకున్న naga chaitanya sobhita dhulipala August ఎనిమిదిన నిశ్చితార్థం చేసుకున్నారు. అయితే ఈ నిశ్చితార్థం కూడా ఎంతో రహస్యంగా జరిగింది. కానీ ఈ నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫొటోస్ ను అక్కినేని నాగార్జున తన సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేస్తూ అధికారికంగా ప్రకటించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగవ తేదీన అన్నపూర్ణ స్టూడియోస్ లో దివంగత నటులు అక్కినేని నాగేశ్వరరావు విగ్రహం ముందు ఇరు కుటుంబాలు సినీ పెద్దల సమక్షంలో వీరి వివాహం అయితే జరిగింది. వివాహం తర్వాత శ్రీశైలం మల్లన్న స్వామిని దర్శించుకున్న ఈ జంట ఇప్పుడు పలు ఛానల్స్ కి ఇంటర్వ్యూస్ ఇస్తూ బిజీ బిజీగా గడుపుతోంది. తాజాగా ఒక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో naga chaitanya sobhita dhulipala ఇద్దరూ పాల్గొని తమ ప్రేమ పెళ్లి విషయాలను పంచుకున్నారు. శోభిత మాట్లాడుతూ, రెండు వేల పద్దెనిమిదిలో నేను నాగార్జున ఇంటికి వెళ్ళాను. కానీ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ తర్వాతే నాగ చైతన్యతో నాకు స్నేహం ఏర్పడింది. ఆ తర్వాతే నేను ఇన్స్టాలో నాగ చైతన్యను ఫాలో అవ్వడం మొదలుపెట్టాను. నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ నేను చైతుని కలిసిన ఫుడ్ గురించే మా అభిప్రాయాల్ని పంచుకునే వాళ్ళం. అయితే చైతు మాత్రం నాతో తెలుగులో మాట్లాడమని తరచూ అడిగేవారు. అలా మాట్లాడడం వల్ల మా బంధం మరింత బలపడింది. ఇక నేను ఎప్పుడు ఇన్స్టాలో యాక్టివ్గా ఉంటాను. నేను పెట్టే స్ఫూర్తివంతమైన కథనాలు, నా అభిప్రాయాలకు సంబంధించిన పోస్టులను చైతు కూడా లైక్ చేసేవారు. ఇక నేను ముంబైలో ఉన్నప్పుడు చైతు హైదరాబాద్ నుంచి నా కోసమే ముంబైకి వచ్చేవారు. అలా మొదటిసారి మేం బయటకు వెళ్ళినప్పుడు నేను red dress, Chaitu blue suit వేసుకున్నారు. ఆ తర్వాత కర్ణాటకలో ఉన్న ఒక పార్కుకు వెళ్ళాము. అంతేకాదు ఒకరికొకరం గోరింటాకు కూడా పెట్టుకున్నాము. ఆ తర్వాత జరిగిన అమెజాన్ ప్రైమ్ ఈవెంట్ కూడా వెళ్ళాము అంటూ ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని కూడా చెప్పుకొచ్చింది శోభిత. మొత్తానికైతే శోభితను పొందడానికి naga chaitanya ఆమెతో బాగానే మూవ్ అయ్యారే అంటూ నెటిజన్స్ కామెంట్ చేయడం మొదలుపెట్టారు.